ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. హరి ఓం. ఏమన్నా ఇప్పుడు తెలంగాణలో చూసినాం రావుల పరిస్థితి. కేసీఆర్ గారు పోయినాక ఆయనకు సపోర్ట్ చేసిన పోలీస్ అధికారులందరూ చూస్తున్నాం కదా. ఇప్పుడు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, ఇంకా రావులు ఎందరుండారు. ఇప్పుడు మన దొరలది అయిపోయింది, ఇప్పుడు మన పెట్టుబడిదారులది. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు చూడండి. సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవ రెడ్డి, అజయ్ కల్లం రెడ్డి, వెంకట్రామరెడ్డి, రామచంద్రారెడ్డి, ఎన్ని రెడ్డిలు ఉన్నారు చూడండి. నెక్స్ట్ మీ వంతు. వీరభద్రుడు ఎవరిని వదిలేది ఉంటుందన్న. కర్మ సిద్ధాంతం నడుస్తుంది. ఎవరు ఇచ్చింది వాళ్ళకి తిరిగి ఇస్తాడు మా నాయన వీరభద్రుడు. తస్మాత్ జాగ్రత్త. ఇన్ని రోజులు మీ ఆటలు సాగినాయి, కానీ ఇప్పుడు ఉండేది వీరభద్ర యుగం. వీరభద్ర యుగంలో వీరభద్రుడు ఏం చేస్తాడో మీకే అర్థమవుతుంది. రాబోయే మంచి రోజులు, దుష్టులకు దుర్దినాలు. జై వీరభద్ర నమో నమః. హరి ఓం.